అమ్మకు, అన్నకు, వేదిక మీదున్న పెద్దలందరికీ, నాయకులకు, చేరి వచ్చిన YSRCP సైనికులైన మీ అందరికీ, రాలేకపోయిన ప్రతి వైఎస్ఆర్ అభిమానికి మీ రాజన్న కూతురు, మీ జగనన్న చెల్లెలు శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. నిన్న నాన్న పుట్టినరోజు. నిన్నటి దినం వైఎస్ఆర్ గారి 68వ జయంతి. నాన్న లేని లోటు మాటల్లో చెప్పలేనిది. రుణమాఫీ, విద్యుత్ బకాయిల మాఫీ, ఉచిత విద్యుత్, ఇరిగేషన్ ప్రాజెక్టులకు పెద్దపీట వంటి వాటితో సంతోషంగా అవును నేను రైతు పక్షపాతినే అని గర్వంగా ఫీల్ అయ్యాడు రాజశేఖర రెడ్డి గారు. పేదరికం నవ సమాజానికి మచ్చ అని ఆహార భద్రత, వృద్ధాప్యంలో భద్రత, ఆరోగ్య భద్రత, పావలా వడ్డీకే రుణాలు, పేదలకు ఇల్లు, ఉన్నత విద్య వంటి కార్యక్రమాలతో పేదరిక నిర్మూలానికి తన చిత్తశుద్ధిని నిరూపించుకున్న నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అసలు ఎవ్వరూ ఊహించినవి దేవుడే చేయించినట్టుగా ఎవ్వరూ ఊహించని పథకాలు ఆరోగ్యశ్రీ ఎంతో మందికి ప్రాణం పోసింది. పేదవాడు కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకోగలడు అని ఎవరు ఊహించారు?
కుయ్ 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 అని పిలిస్తే ఠకామని వచ్చే 108 ఎంతో మందికి పునర్జన్మనిచ్చింది. ఫీజు రీయింబర్స్మెంట్, డబ్బు లేని కారణంగా ఏ ఒక్క విద్యార్థి చదువు ఆగిపోకూడదని మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చదువుతారా, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, ప్రభుత్వం ఉచితంగా చదివిస్తుంది అని రాజశేఖర్ రెడ్డి గారు ఎంతో మంది విద్యార్థుల తలరాతను మార్చేశారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్న అన్ని సంవత్సరాలు ఒక్కరోజు ఒక్క రూపాయి కూడా ఒక్క ఛార్జీ పెంచకుండా, ఏ ఒక్క కొత్త పన్ను విధించకుండానే అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అద్భుతంగా చేసి చూపించిన రికార్డు ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు. ఆయనను గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రజలు సంతోషంగా ఉండాలి అన్నది నాన్న కోరికైతే అది ఇవాళ జగనన్న సంకల్పం. ఇచ్చిన మాట మీద నిలబడ్డం నాన్న నైజమైతే అది ఇవాళ జగనన్న సిద్ధాంతం. లేకపోతే పోయిన ఎన్నికల్లో 2014 ఎన్నికల్లో చంద్రబాబు గారిలాగా అప్పుడే రాష్ట్రం చీల్చబడి ఉన్న కష్టమైన పరిస్థితుల్లో రుణమాఫీ సాధ్యం కాదు అని తెలిసి కూడా చంద్రబాబు గారిలాగా ఒక్క అబద్ధం చెప్పుంటే, రుణమాఫీ చేస్తామని చంద్రబాబు గారిలాగా ఒక్క అబద్ధపు వాగ్దానం ఇచ్చుంటే అప్పుడే 2014లోనే YSRCP అధికారం లేకొచ్చుండేది. కానీ ఇచ్చిన మాట తప్పటం కన్నా నాకు ప్రతిపక్షంలో కూర్చోవడమే ఇష్టమని, ఇచ్చిన మాట తప్పి పొందే అధికారం నాకొద్దని ఆ రోజు జగనన్న నాతో అన్న మాటలు నాకింకా గుర్తే. నిజానికి 2014 ఎన్నికల్లో YSRCPకి వచ్చిన ఓట్ల సంఖ్య 1,30,00,000. telugu desam పార్టీకి పోలైన ఓట్ల సంఖ్య 1,35,00,000. అంటే కేవలం 5 లక్షల ఓట్ల మెజారిటీతో telugu desam పార్టీ అధికారంలోకి వచ్చింది. 5 లక్షల ఓట్ల మెజారిటీ, ఆ ఒక్క 5 లక్షల ఓట్ల మెజారిటీ ఒక్క కడప జిల్లాకే, ఒక్క ఎంపీ సీటుకే పలుమార్లు రావడం చూసాం. జగనన్నకు దాదాపు 6 లక్షల ఓట్ల మెజారిటీ వచ్చింది, నాన్నకు దాదాపు 5 లక్షల ఓట్ల మెజారిటీ వచ్చింది. ఒక్క ఎంపీ సీటుకు 5 లక్షల ఓట్ల మెజారిటీ చాలా పెద్ద విషయం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీకి వచ్చిన ఓట్ల మెజారిటీ కేవలం 5 లక్షలు. అది చాలా చిన్న మెజారిటీ. ఆ చిన్న మెజారిటీ కూడా telugu desam పార్టీకి వచ్చింది చంద్రబాబు గారి ముఖం చూసి కాదు, చంద్రబాబు గారి క్రెడిబిలిటీ, చంద్రబాబు గారి విశ్వసనీయత చూసి వచ్చింది కాదు. గతంలో ఏ మోడీనైతే రాక్షసుడు అని తిట్టాడో 2014లో అదే మోడీ మీద సవారీ అయితే వచ్చింది. ఏ వ్యవసాయం అయితే దండగా అన్నాడో అదే రైతులకి ఎంత రుణమున్నా మాఫీ చేస్తాను అని చంద్రబాబు గారు తప్పుడు వాగ్దానం చేస్తే వచ్చింది. అధికారం శాశ్వతమని విర్రవీగుతున్న ఈ చంద్రబాబు గారు రైతుల్ని మోసం చేశాడు, డ్వాక్రా మహిళల్ని మోసం చేశాడు, పేద విద్యార్థుల్ని మోసం చేశాడు. నమ్మి ఓట్లేసిన telugu desam పార్టీకి ఓట్లేసిన వారిని మోసం చేశాడు, రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేశాడు.
ఎన్నికలకు ముందు ప్రత్యేక హోదా తెస్తాను అని చెప్పాడు. ఎన్నికల తర్వాత ప్రత్యేక హోదాను నీరుగార్చిన ఈ చంద్రబాబు గారు చరిత్రహీనుడిగా మిగిలిపోడా అని అడుగుతున్నాం. చంద్రబాబు గారివి అబద్ధపు రాజకీయాలు. పసుపు పార్టీ తెలుసుకోవాల్సిన విషయం, అబద్ధాలతో ఒక్కసారి అందరినీ మోసం చేయొచ్చు, కానీ అబద్ధాలతో అన్నిసార్లు అందరినీ మోసం చేయడం అసాధ్యం. 2014లో ఒక అబద్ధం చెల్లింది, కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ చంద్రబాబు గారి గురించి ఆయన నిజస్వరూపం అర్థమైంది. చంద్రబాబు గారి అవినీతి ఖ్యాతి ఒక రాష్ట్రంలోనే కాదు, దేశమంతా పాకింది. చంద్రబాబు గారి దుర్మార్గం మోడీకి కూడా అర్థమైపోయింది. ఇక చంద్రబాబు గారి పప్పులు ఉడకవు, ఆయన ఇంట్లో ఉన్న ఒక్క పప్పు తప్ప. దేవుని దృష్టిలో కూడా చంద్రబాబు గారి పాపం పండిపోయింది. ఎదురుగా వచ్చి దాడి చేయాలంటే ధైర్యం ఉండాలి. అది చంద్రబాబు గారికి ఎప్పుడూ లేదు. చంద్రబాబు గారికి తెలిసిందల్లా వెన్నుపోటు పొడవడమే. ఆయన భార్య భువనేశ్వరి గారికి దండం పెట్టాలి. జన్మనిచ్చిన తండ్రిని వెన్నుపోటు పొడిచిన, సొంత తండ్రిని అవమానించి ఆయన మరణానికి కారణమైన ఆ మాంగళ్యాన్నే చూసుకొని బ్రతికేస్తుంది. ఎన్టీఆర్ గారి పటానికి దండం పెట్టుకుంటున్న ప్రతిసారి, ఎన్టీఆర్ గారి కళ్ళల్లోకి చూసిన ప్రతిసారి ఆ తల్లి మనసులో పడే వేదన పాపం ఎవరికి చెప్పుకోగలదు? చంద్రబాబు గారివి ఎప్పుడు వెన్నుపోటు రాజకీయాలే, చంద్రబాబు గారివి ఎప్పుడు మోసపు రాజకీయాలే, చంద్రబాబు గారివి నీచమైన దిగజారిన రాజకీయాలు. లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి, వైఎస్ఆర్ ఫోటో పెట్టుకొని గెలిచి, జగనన్న పేరు చెప్పుకొని గెలిచిన వారికి ఆశ చూపించి telugu desam పార్టీలో చేర్చుకొని రాజకీయ వ్యభిచారానికి పాల్పడ్డాడు చంద్రబాబు గారు. ఇప్పటికీ కూడా వారి చేత రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్ళి telugu desam పార్టీ తరపున గెలిపించుకునే దమ్ము ఈ పిరికి చంద్రబాబు గారికి లేదు. ఈయనకు చేతనయ్యిందల్లా అధికారం అడ్డం పెట్టుకొని అక్రమంగా సంపాదించిన డబ్బులతో ఎంపీలను, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, కార్పొరేటర్లను ఎవరిని వీలైతే వారిని ఉచ్చం నీచం లేకుండా కొనటం, అడ్డంగా టేపుల్లో బ్రీఫ్డ్ మీ అని తన గొంతుతో అడ్డంగా దొరికిపోయినా ఈ రోజుటి వరకు విచారణ జరగకుండా తప్పించుకుని తిరుగుతున్న నాయకుడు చంద్రబాబు గారు. ఇలాంటి చంద్రబాబు నిప్ప లేక తుప్ప? తుప్పే. YSRCP బలం ప్రజలకు వైఎస్ఆర్ మీద ఉన్న అభిమానం. YSRCP బలం ప్రజలకు జగనన్న మీదున్న నమ్మకం. ఈ బలం ఇంకా ఏ పార్టీకి లేదు.
ఈ బలం మన సొంతం. దేవుని దయ, ప్రజల అండ YSRCPకి పుష్కలంగా ఉంది. ఎన్నికలు ఎప్పుడొస్తే అప్పుడు మనలో ప్రతి ఒక్కరం ఒక్కొక్క బాణమై దూసుకు వెళ్దాం. విజయం నిశ్చయం. మళ్ళీ చెబుతున్నాం, ఇచ్చిన మాట తప్పటం మా రక్తంలోనే లేదు. అబద్ధాలు చెప్పడం మాకు చేత కాదు. YSRCP విలువలతో కూడిన పార్టీ, విశ్వసనీయత మా ఊపిరి. YSRCP రైతుల పక్షం, YSRCP దళితుల పక్షం, గిరిజనుల పక్షం, మైనారిటీల పక్షం, YSRCP పేదల పక్షం, YSRCP ప్రత్యేక హోదా పక్షం. రాబోతున్నది రాజన్న రాజ్యం, తేబోతున్నది జగనన్న, దీన్ని సాధ్యం చేయబోతున్నది దేవుని దీవెన. ఇది తథ్యం. సెలవు.